అందరికీ నమస్కారం. Welcome to jucy Junnu vlogs. దొండకాయ కర్రీ చేశానండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కర్రీకి కావాల్సిన దొండకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి వేడెక్కగానే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర వేసుకొని కాస్త చిటపటమనగానే పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసి కాస్త మగ్గనివ్వాలండి నూనెలో. ఇలా మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపి ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. నేనైతే దొండకాయలు ఈ విధంగా రౌండ్ కట్ చేసుకున్నానండి. కావాలంటే మీరు చిన్న చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి పెట్టుకొని వేసుకున్న తర్వాత దాంట్లో పసుపు, ఉప్పు వేసి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టమాటా ముక్కలు వేసేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా ఒకసారి మంచిగా కలిపేసి కారం పొడి వేసుకోవాలి. నేను దొండకాయలు పావు కిలోనే తీసుకున్నానండి. పావు కిలో దొండకాయ ముక్కలు ఇవి. దాంట్లోకి నేను స్పూన్నర కారం వేసుకున్నాను. ఇలా కారం పొడి వేసుకొని ఆ తర్వాత ధనియా పౌడర్ వేసేసుకోవాలి. ధనియా పౌడర్ కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని టమాటాలు ఉడికే విధంగా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి మరొకసారి కలిపి దాంట్లోకి కొన్ని వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోవద్దు. కొన్ని వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe my channel. ఇలా ఒకసారి కలిపేసి మరోసారి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకోవడమే ఫ్రెండ్స్. సూపర్ టేస్టీ అయిన దొండకాయ కర్రీ. Thank you friends.